Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రీడింగ్ ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రీడింగ్ రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ విషయంలో మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాం. Universe gratitude gratitude gratitude, universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే చూసే వ్యూయర్స్ ఎవరున్నారో వాళ్ళ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చెప్పండి universe. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ విషయంలో ఏంజల్స్ ఏమి గైడెన్స్ ఇస్తారు చెప్పండి యూనివర్స్. చూడండి, pay attention to the red flags. The signs are caution cautioning you. వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే ప్రతి మూమెంట్ కూడా మీకు ఒక కారణాన్ని చూపిస్తుంది. అంటే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో వాళ్ళు ఉంచుతున్నారు. మీ ప్రేమ ఎంతవరకు నిజం అనే దాని మీద వాళ్ళు డిపెండ్ చేస్తున్నారు. మీకు గర్వం ఎక్కువ లేకపోతే ఏంటి? అందుకు ఏ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే, పే అటెన్షన్ అంటే మీరు ప్రతి దాంట్లో కూడా అవగాహన చేసుకుంటూ వాళ్ళు ఏ విధ వాళ్ళకి ఏ విధంగా ఉంటే నచ్చుతుంది అనే విషయం మీద ఫోకస్ పెట్టండి, బ్లాకేజెస్ అన్నీ కూడా పోతాయి అని అయితే చెప్తున్నారు. కెమిస్ట్రీ అని అన్నారు. There's a strong magnetic attraction here. మీ ఇద్దరి మధ్యలో అయస్కాంతాలు రెండు ఎంత దూరంలో ఉంచితే మీ ఇద్దరు కూడా అంత దగ్గరగా చేరుకుంటారంట. కాబట్టి మీరు రియాలిటీలోనికి వచ్చి మీ వర్క్లో మీరు బిజీగా ఉండడం, వాళ్ళతోని కూడా అంటే మాట్లాడుతూ మెసేజెస్ చేస్తూ ఉండండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. This could be the one. You have already met the romantic partner you seek. మీరు ఆల్రెడీ మీరు మీ పార్ట్నర్ని, మీ పర్సన్ని కలిశారు. మీకు వాళ్ళైతే కరెక్ట్గా ఉంటారు. మీరు మిమ్మల్ని ప్రతి విషయంలో కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీ మిమ్మల్ని నిజాయితీగా వాళ్ళు ప్రేమిస్తున్నారు అని అయితే చెప్తున్నారు. Children, your love life is being affected by children. మీ మీరు కేవలం మీ కొంతమంది మ్యారేజ్ పీపుల్స్ కూడా ఇక్కడ ఉన్నారనిపిస్తుంది. మీ పిల్లలు అంటే మీరు అలా ఎక్కువగా వాళ్ళకి ఎడిక్టింగ్ అవ్వడం వల్ల మీ చిల్డ్రన్స్ మీద కూడా మీకు ఇబ్బంది పడుతుంది ఫోకస్ అనేది. సో అది వాళ్ళ ఫ్యామిలీని ఆలోచిస్తూ వాళ్ళని ఆలోచిస్తూ రెండు వైపులా కూడా మీరు బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని ఏంజల్స్ అయితే చెప్తున్నారు. రిలీజియస్ ఫ్యాక్టర్స్, మీకు మధ్యలో కొన్ని రిలీజియస్ డిఫరెన్సెస్ ఉన్నాయి. మేబీ క్యాస్ట్ అవ్వచ్చు, లేదు అంటే ఇద్దరు ఒకే జాబ్లో ఉన్నా సరే ఒకే డిపార్ట్మెంట్లో ఉన్న వేరు వేరు జాబ్స్ అవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే వేరు వేరు మతాల వాళ్ళైనా ఉండొచ్చును. లేదు అంటే కొన్ని ఆలోచనలు వాళ్ళు ఇంట్రోవర్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మీరు మాట్లాడుతూ బయట బయట మీరు ఇంట్రోవర్టే కానీ వాళ్ళ దగ్గర మాత్రం మీరు ఇంట్రోవర్ట్గా ఉండలేకపోవడం, వాళ్ళు ఇంట్రోవర్ట్గా ఉండడం, ఇలాంటి డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి అని అయితే చెప్తున్నారు angels. Keep on keep an open mind. మీ యొక్క మనసుని ఓపెన్గా ఉంచండి, క్లోజ్ చేయకండి. Your soulmate may dif differ from your Used type and expectations. Me soulmate అంట చాలా డిఫరెంట్గా ఉన్నారు. వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నారు. మీరు పెయిన్ఫుల్గా ఉంటున్నారు. వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండడం, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్ చేయడం, మీరు ఒంటరిగా ఉండడం, ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. మీరు వాళ్ళ విషయంలో చాలా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నారు. కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి నిజం అవుతాయి అని అయితే చెప్తున్నారు. Soulmate, yes, this is your soulmate. మీరు ఎవరినైతే విడిచిపెట్టి ఉండలేరో వాళ్ళు మీ యొక్క సోల్మేట్. ఒకరినొకరు మీరు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నారు, నిజాయితీగానే ఉన్నారు అని అయితే చెప్తున్నారు. Healing family issues. మీ ఫ్యామిలీస్లో ఏవైనా గొడవలున్నా సరే వాటన్నింటినీ కూడా హీల్ చేసుకోండి, వాటి గురించి ఆలోచించండి, ఎలా రికవర్ చేసుకోవాలి అని అయితే ఏంజల్స్ మీకు చెప్తున్నారు.
ప్రసాదం ఉంది ఇక్కడ.
ఇల్లు Your love life benefits as you forgive your parents. Me life లైఫ్లో కూడా మీకు పేరెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ గురించి కూడా మీరు ఆలోచించండి. రెండు వైపులా మీరు బ్యాలెన్సింగ్ చెయ్యండి అని అయితే చెప్తున్నారు. రిలీజ్ your ex అంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని విడిచిపెట్టండి, రొటీన్ లైఫ్లోనికి రావాలి అని అయితే ఏంజల్స్ మీకు చెప్తున్నారండి. పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్, మీ లైఫ్లోకి మీ పాస్ట్ లైఫ్, మీ ఎక్సే పాస్ట్ లైఫ్ పర్సనే వస్తారు అని అయితే చెప్తున్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాళ్ళే మీ లైఫ్లో ఉంటారు. మీ పాస్ట్ లైఫ్లో ఉండే పర్సనే మీ లైఫ్లోనికి వస్తారు అని అయితే చెప్తున్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తూ చెప్తానండి. Pay attention to the red flags అని ఎందుకన్నారు? Pay attention to the red flags అని ఎందుకన్నారు? ఏంజల్స్ చెప్పండి. Pay attention to the red flags అని ఎందుకన్నారు? నెక్స్ట్ కెమిస్ట్రీ అని ఎందుకన్నారు?
This could be the one అని ఎందుకన్నారు? చిల్డ్రన్ అని ఎందుకన్నారు? రిలీజియస్ ఫ్యాక్టర్స్ అని ఎందుకన్నారు? కీప్ యాన్ ఓపెన్ మైండ్ అని ఎందుకన్నారు? సోల్మేట్ అని ఎందుకన్నారు? Healing family issues, release your ex, past life relationship. చూడండి, pay attention to the red flags. వాళ్ళైతే హానెస్ట్గానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, కానీ కెరియర్ ఫోకస్గా ఉంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ మీరు ఏం చెయ్యాలి అంటే వా వాళ్ళు లీడర్షిప్లో ఉన్నారు కాబట్టి ప్రాక్టికల్ లైఫ్లో ఉంటున్నారు. అందు గురించి రెడ్ ఫ్లాగ్స్ మీరు అటెన్షన్గా ఉండాలి, మీరు ఈగోతో ఉండకూడదు, మీరు ప్రాక్టికల్ లైఫ్లో ఉండాలి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. నెక్స్ట్ కెమిస్ట్రీ, రెండు వైపులా మీరు బ్యాలెన్సింగ్ చెయ్యాలి. ఫ్యామ్ career focus and family all అన్ని విధాలుగా బ్యాలెన్సింగ్ చేస్తే మీ కెమిస్ట్రీ అనేది సక్సెస్ అవుతుంది, మీ లవ్ లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. This could be the one. You have already met the మీరు కలిసారు వా కానీ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్స్లో దెబ్బలాడుతు దెబ్బలు గొడవలు అవుతున్నాయి, నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. నెక్స్ట్ మీరు కూడా వాళ్ళతో సైలెంట్గా గొడవ పెట్టుకోవడం అనేది కొంతమంది చేశారు లేనిపోని అనుమానాలతో. చిల్డ్రన్, మీరు మీ ఫ్యామ్ ఈ మ్యారీడ్ పీపుల్స్ వీళ్ళందరూ కూడా మీ పిల్లల గురించి ప్లానింగ్ చెయ్యండి, మీ పిల్లల గురించి కూడా ఆలోచించండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు ఇక్కడ. రిలీజియస్ ఫ్యాక్టర్స్, రిలీజియస్ డిఫరెన్సెస్ ఉన్నాయి, అయినప్పటికీ వాళ్ళు ప్యాషనేట్గా మీ వైపు వస్తారు. ప్రజెంట్ అయితే వర్కింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఇక్కడ చూడండి, దెబ్బలాట్లు కానీ అయినట్లుగా అయితే వాళ్ళు third party situation, I mean work కానీ కెరియర్ ఫోకస్ కానీ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ వాళ్ళ ఇష్యూస్లో కానీ ఉంటారు. కానీ మీరు ప్రాక్టికల్గా ఉండాలి, ఎమోషనల్గా ఉండకూడదు.
Keep and open your mind. మీరు ఈగో ఇలాంటివి ఏమీ చూపించకుండా మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ మీ వర్క్లో మీరు బిజీగా ఉంటే వాళ్ళంతట వాళ్ళగానే మీ దగ్గరికి వస్తారు, మీ వైపు ఉంటారు. మిమ్మల్ని మీ ఫాదర్ మీ ఫాదర్ ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నారో అంత అంతలాగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీ కే మిమ్మల్ని మీకు కేరింగ్ తీసుకుంటారు. సోల్మేట్ చూడండి, సోల్మేట్ వాళ్ళు మీకైతే సోల్మేట్. వాళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే మీరే వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్. ఇవన్నీ కూడా వాళ్ళని వాళ్ళు డ్రీమ్స్లోని మాత్రమే ఉంచడానికి, కానీ ప్రాక్టికల్గాను వాళ్ళకి మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అని అయితే చెప్తున్నారు. Healing family issues. మీరు రెండు వైపులు కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి. ఇద్దరికి ఒకరంటే ఒకరికి జెన్యూన్గా లవ్ చేసుకుంటున్నారు, ఒకరంటే ఒకరికి విడిచిపెట్టి ఉండలేరు. మేనిఫెస్టేషన్ కూడా చేసుకుంటున్నారు. పవరింగ్ అథారిటీ కూడా ఒకరికొకరు పవరింగ్ అథారిటీ అంటే ఒకరి మాట ఒకరు విని అండర్స్టాండింగ్ అయితే చేసుకుంటారు. ఏ మాటల్ని కూడా తప్పు తీసుకోకుండా ఉంటారు. చూడండి, రిలీజ్ అంటే మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళైతే మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారు. ఎటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు టెన్షన్ పడొద్దు, బాధపడొద్దు, భయపడొద్దు అని ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మీ యొక్క పెయిన్ని ప్రజెంట్ రిలీజ్ చెయ్యండి, బయటికి వదలండి. మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, రెండు వైపులు కూడా గడుపుతున్నారు, మీ అండ్ మీ పర్సన్ రెండు వైపులు కూడా. కానీ ఒకరికొకరు చెప్పుకోవట్లేదు. ఇక్కడ జ జరుగుతున్న ఇష్యూ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంట్రోవర్ట్స్ అవ్వడం వలన ఏమనుకుంటున్నారంటే అటువైపు వాళ్ళు మీరు రెండు వైపులు కూడా బ్రతికుండగానే మనిషిని మనసు చంపినట్లు చేశారు. అదేదో ఎర్లీగా ఇదైనట్లుగా అంటే చనిపోయిన దానికంటే మనసుని చం చంపినట్లు చేయడం, దిన నిత్యము కూడా మీరు సఫర్ అవుతున్నారు అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. Past life release relationship present అయితే ఇద్దరు కెరియర్ ఫోకస్గా మీ పర్సన్ అయితే అక్కడ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు, కెరియర్ ఫోకస్గా ఉన్నారు, రాలేని పరిస్థితుల్లో ఉన్నారు, వర్క్ హెవీగా ఉంది. కాబట్టి ఇతను ఎప్పటికైనా వస్తారు, పా మీ రిలేషన్షిప్లోకి మీ పర్సన్ వస్తారు అని అయితే చెప్తున్నారు. రీయూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. రీయూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్.
రీయూనియన్ అయితే మీకు ఖచ్చితంగా అవుతుంది. మీరు divine feminine and divine masculine genders. Next ఏంటంటే ఒకరికొకరు మీరు ఆల్రెడీ స్పయింగ్లో కూడా ఉన్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఎవరి మట్లుగా వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటూ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఒంటరితనంలో కూడా ఒకరి కోసం ఒకరు థింకింగ్ చేసుకుంటున్నారు. మీరిద్దరూ కలిసి ఫ్యూచర్లో హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది. కెరియర్ పరంగా అన్ని పర అన్నింటి పరంగా కూడా మీకు రియూనియన్ జరిగి మీ ఇద్దరు లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు.